అవన్నీ డబ్బులు కట్టాం మనం, బట్ ఆ పర్మిషన్లన్నీ మనకి ఈజీగా ఇచ్చారు.
అదేలే. ఉమ్.
సో అందుకని మీకు ఈ యూఫోరియాలో హైదరాబాద్ సిటీ కూడా ఒక క్యారెక్టర్లా కనిపిస్తుంది సార్.
ఓ చాలా బాగుందండి, మంచి స్టేట్మెంట్.
ఉమ్. అంటే ఈ కంప్లీట్ ఈ మెట్రోపాలిటన్, కాస్మోపాలిటన్ కల్చర్ కూడా మీకు కనబడుతుంది.
అది కూడా ఒక క్యారెక్టర్.
అది కూడా క్యారెక్టర్లా కనబడుతుంది.
అదేలేండి.
అది
అంటే మీరు ఒక్కడితో హైదరాబాద్ లో చార్మినార్ ఒక క్యారెక్టర్ చేశారు.
ఆ, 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 ఆ.
Charminar is a character.
Character, అవును, క్యారెక్టర్.
ఎప్పుడు ఆ సినిమాలో మహేష్ బాబు తీసుకెళ్లి హీరోయిన్ ని చార్మినార్ లో దాస్తాడని ఎవరు ఊహించరు.
అవును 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 కా- అవును అవును ఉమ్.
పెద్ద షాక్ సినిమాలో.
ఇప్పుడు ఆల్వేస్ ఒక లవ్ స్టోరీలకి ఒక మాన్యుమెంట్ సింబాలిక్ గా బాగుంటది. నేను అలాగా ఒక్కళ్ళో ఆ స్వప్న అజయ్ల లవ్ స్టోరీకి ఈ ఒక చార్మినార్ని ఒక సింబాలిక్ మాన్యుమెంట్ లా వాడుకున్నాను.
కరెక్ట్.
అది ఉమ్, ఉమ్.
అది చాలా ఏస్థెటిక్ నేచర్ ఇచ్చింది ఇది మీరు చేసింది మాత్రం అంటే ఈ పిక్చర్ కి వెల్ బిఫోర్ రిలీజ్ చాలా గ్రేట్ క్రెడెన్షియల్ ఇది.
అవును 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 అవును. ఉమ్, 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 అవును.
వాళ్ళు ఆ కోర్టు ఆవరణ ఇవ్వడం
ఉమ్, ఆ. ఆ, ఆ. మీరు ఉమ్, ఇది ఎవరు అడగలేదు, మీరు బాగా అడిగారు, అందుకే నేను ఇది చెప్పాను కొత్తగా.
నాకు మొదటి నుంచి అంటే ఇప్పుడు ముఖ్యంగానండి ఇప్పుడు ఈ కైండ్ ఆఫ్ సొసైటీలో చాలా జరుగుతున్న వాటిల్లో upper strata of the society ఎక్కువ ఇన్వాల్వ్ అయి ఉన్నారండి.
ఆ, ఆ, ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్, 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 ఉమ్,
ఈ డ్రగ్స్ కానివ్వండి, డ్రగ్ ట్రాఫికింగ్ వీటిలో. అంటే రేపు రిలీజ్ అయిన తర్వాత మీకు ఏ రకమైన ప్రాబ్లం వచ్చే అవకాశం ఉందా?
ఉమ్, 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 ఉమ్.
అదే లేని ఒక రకమైన ఏంటి ఇలా తీసాడు, ఇలా చేసాడు?
ఏం ఏం లేదండి, అదే ఇందాక చెప్తున్నా కదా, నేను ప్రతిదీ సెన్సిటివ్ ఇష్యూ డెఫినెట్గా ఉన్నాయి ఇందులో. ఆ సెన్సిటివ్ ఇష్యూస్ని ఆథెంటిక్గా వెళ్ళాలనే నేను వెళ్ళే ప్రాసెస్లో వీళ్ళందరూ నాకు సహకరించారు. ఇప్పుడు ఈవెన్ మన తెలంగాణలోనే ఇంకొక ఆ, విభాగం చాలా వెరీ యాక్టివ్ విభాగం, she teams.
She teams, అవునండి.
So women policing.
Yes.
So అలాగే భరోసా, ఇవన్నీ కూడా నా కథలో భాగం అయ్యాయి. సో ఇవన్నీ కథలో న్యాచురల్గా భాగం అయ్యాయి.
ఓకే.
సో ఇప్పుడు యాక్చువల్గా తెలంగాణ గవర్నమెంట్ ఈవెన్ రేవంత్ రెడ్డి గారు కూడా అసలు డ్రగ్ ఫ్రీ స్టేట్గా మార్చాలని దీన్ని గట్టిగా, మామూలు ఇది కాదు.
ఆయన చాలా అవును.
ఇప్పుడు ఈగిల్ పేరిట ఈ టీ న్యాబ్, ఈగిల్ చాలా యాక్టివ్గా పనిచేస్తున్నాయి.
అవును.
సో ఇది నా కథలో అంతర్భాగం ఇది. సో ఆ, ఈ ఈ యాక్టివిటీస్ అన్ని ఇప్పుడు నేను మరి ఇందాక పిల్లల మైనర్ క్రిమినల్ యాక్టివిటీస్ చెప్పాను కదా, మరి ఆ క్రిమినల్ యాక్టివిటీస్ ఇవే కదా, సెన్సిటివ్ ఇష్యూస్, ఈ డ్రగ్ అబ్యూ అబ్యూజింగ్ ఇవన్నీ కదా.
అవును. అవునండి. అవునండి.
సో వీటి కౌంటర్ పార్ట్ గా ఒక గౌతమ్ మీనన్ లాంటి క్యారెక్టర్ అగేనిస్ట్ గా దీన్ని అరికట్టాలని చూసే ఒక క్యారెక్టరు.
అవును.
సో ఇవన్నీ కూడా మనకి ఆ ఇది చాలా ఆర్గానిక్ గా వచ్చింది కథలో.
ఫంటాస్టిక్, ఫంటాస్టిక్.
ఉమ్, అది ఉమ్, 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 ఉమ్.
అంటే మీరు అదే మీరు మీరు కష్టపడినందుకు నేచర్ కూడా మీకు హెల్ప్ అయ్యి అన్ని కోఆపరేషన్స్ అన్ని వైపుల నుంచి.
అదే అవును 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 అదే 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 అవును అదే అదే నేను జనరల్గానే ప్రతిదానికి చాలా are and D చేస్తా సార్.
మీరు మామూలుగా పడరు కదండి. I know personally very well. అవును,
దీనికి విపరీతంగా చేశాను. అందులో చాలా రియల్ ఇన్సిడెంట్లు ఉన్నాయి కదా, ఆ, వాటిని కొన్ని డెపిక్ట్ చేయటంలో చాలా ఎఫర్ట్లు పెట్టాం.
రియల్
కొందరైతే కొన్ని అంటే పర్టికులర్ ఒక సంఘటన అని కాదు, కొందరు కొన్ని సంఘటనల్ని ఆ, చాలా ఐడెంటిఫై అవుతారు, ఆ, కళ్ళకు కట్టినట్టు ఉంటుంది వాళ్ళు ఆ ఇయర్ తోటి, ఆ, ఇది ఆ ఇయర్లో అక్కడ జరిగింది కదా ఎగ్జాక్ట్గా మీరు ఆ న్యూస్ క్లిప్పింగ్స్ చూస్తే తీసి బయటికి ఎగ్జాక్ట్గా ఉంటుంది అక్కడ. అలా రిక్రియేట్ చేశాను కొన్ని.
బా మీరు చెప్తేనే చాలా టచింగ్ ఉంది సార్.
ఉమ్, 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 ఉమ్.
రేపు స్క్రీన్ మీద ఎలా ఉంటుంది అనేది హండ్రెడ్ పర్సెంట్ మీలాంటి డైరెక్టర్ అంటే మంచి are and D కానీ, లేకపోతే వాటిని పిక్చరైజేషన్ చేయడంలో కానీ, వాటిని అంత సెన్సిటివ్గా చూపించడంలో కానీ, అవన్నీ మీరు మీలాంటి వాళ్ళు ఇలాంటి కంటెంట్ ఎత్తుకోవడం అనేది it is really welcoming feature sir, hundred percent.
అదే ఉమ్, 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 ఉమ్. అదే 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 అవును అదే ఉమ్, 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 ఉమ్. అదే అదే అవును అదే ఉమ్,
కానీ గౌతమ్ మీనన్ గురించే మీరు చాలా రోజులు ఆ పాత్ర గురించి చాలా రోజులు యజ్ఞం చేసినట్టుగా, దానివల్లే కదా సినిమా రిలీజ్ కూడా
ఉమ్. పాత్ర గురించి చేశాను. అవును, ఒక ఒక ఆరు నెలలు ఆరు నెలలు దానివల్ల ఇంకొక ఆరు నెలలు ఈ ఓటీటీ బిజినెస్ క్లోజ్ అవ్వడం గురించి.
ఆరు నెలలు.
ఆ, నేను నాకు ఇంకా తక్కువ సంవత్సరాల తరబడి ఉన్నారు సార్ పాపం బయ- బయట ప్రొడ్యూసర్లు సంవత్సరాల తరబడి వాళ్ళ కాపీ రెడీ అయ్యి ఓటీటీ బిజినెస్ అవుతుందని వాళ్ళు వెయిట్ చేస్తూ రిలీజ్ డేట్ ఇటు సినిమాని రిలీజు చేసుకోలేక స్ట్రగుల్ అవుతున్న సినిమాలు బోల్డ్ ఉన్నాయి. సో అందులో ఒక ఆరు నెలల బాధితుడు నేను కూడా. సో ఆఖరి కంటెంట్ మీద నమ్మకంతో నేను ఇది థియేట్రికల్ సినిమా, థియేటర్ కోసమే తీసాను సినిమా, నాకు ఓటీటీ సెకండరీ, ఓటీటీ మెయిన్ కాదు అని రిలీజ్కి వస్తున్నాను నేను. అది ఉమ్.
ఓ సో మీకు ఇంకా ఓటీటీ రాలా,
అవ్వలేదు. ఇంకొక ఇంకా ఎన్నాళ్ళు వెయిట్ చేయాలో తెలియదు, ఎందుకంటే వాళ్ళ క్యాలెండర్లు వాళ్ళ స్లాట్లు వేరు. సో వాళ్ళ రిలీజ్ చేయాలి.
వాళ్ళ ప్రకారం రిలీజ్ చేయాలమంటారు.
ఆ ప్రాసెస్లో ఈ నెగోషియేషన్స్ ప్రాసెస్కే నాకు ఒక ఆరు నెలలు పోయింది. సో దాంతో నేను ఇది వేడిగా చెప్పాలనుకున్న కథ, ఇది వేడి వేడిగా నీడ్ ఆఫ్ the hour అంటున్నాను కదా, లెవెన్త్ అవర్లో చెప్పాల్సిన కథ కాకూడదు కదా అది.
అవునండి, కాదు పూర్తిగా అది పాత చింతకాయ పచ్చడి అయిపోయిన తర్వాత
సో అంటే ఆ ప్రమాదం లేదనుకోండి ఈ కథకి, but of course ముందు ఆ, మన మన వేడి.
of course of course but how long will you delay?
సో దాంతో ఇంక నేను చూసి ఎందుకంటే నేను థియేట్రికల్ అనే ఇంత ఖర్చు పెట్టాను, theatrical experience.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.